ఓం శ్రీ శివశక్తి సహిత హేమలాంబ Renuka Yellamma తల్లి దేవాలయం Hitech City లో స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘబహుళ దశమి ఆదివారం నుంచి మాఘబహుళ అమావాస్య శుక్రవారం వరకు, అంటే ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు Mahashivratri కళ్యాణోత్సవం జరగనుంది. ఫిబ్రవరి ఇరవై మూడున ఆదివారం మొదటి రోజు ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఉదయం ఆరు గంటలకు ప్రాతకాల అర్చన, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గణపతి పూజ, గోపూజ, పుణ్య హవాచనం, కంకణధారణ, పంచగవ్య ప్రాశన, ఆచార్య బ్రహ్మాది ఋత్విక్ వర్ణం, దీక్షాధారణం, యాగశాల ప్రవేశం, అఖండ దీపారాధన, అంకురార్పణ, కలశ స్థాపన, తీర్థ ప్రసాద వితరణ. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నవగ్రహ వాస్తు యోగిని క్షేత్రపాలక సర్వతోభద్ర మండల ఆవాహన, అగ్ని ప్రతిష్ఠ, గణపతి రుద్రమూల మంత్రహోమం. సాయంత్రం ఏడు గంటలకు విశేష శివ సహస్రనామ చతుషష్ఠి ఉపచార పూజ, సప్త మహాహారతి, తీర్థ ప్రసాద వితరణ జరగనుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం రెండవ రోజున ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఉదయం ఆరు గంటలకు ప్రాతకాల అర్చన ఆరాధన, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రాతకాల మండప ఆరాధన, అవాహిత దేవత సహిత అర్ధనారీశ్వర మూలమంత్రం, లలిత సహస్రనామ మూలమంత్ర హవనం, తీర్థ ప్రసాద వితరణ. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అవాహిత దేవత ప్రదోషకాల ఆరాధన, శ్రీ సూక్త భూ నీల దుర్గా హవనం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీచక్ర రచన పూర్వక లలిత సహస్రనామ చతుషష్ఠి ఉపచార సప్త మహాహారతి, తీర్థ ప్రసాద వితరణ. ఫిబ్రవరి ఇరవై ఐదు మంగళవారం మూడవ రోజున ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఉదయం ఆరు గంటలకు ప్రాతకాల అర్చన ఆరాధన, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు అవాహిత దేవతా ప్రాతకాల సహిత మూల మంత్రహవనం, లక్ష్మీ గణపతి సహస్రనామ హవనం. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ శివశక్తి కళ్యాణోత్సవం. శ్రీ శివశక్తి కళ్యాణోత్సవం పురస్కరించుకొని స్వామివారికి ఉపనయన స్నాతకం, అమ్మవారికి గౌరీ పూజ, తీర్థ ప్రసాద వితరణ. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రదోషకాల మండప ఆరాధన పూజ, మూలమంత్ర హవనం, శివపార్వతి సహస్రనామ రుద్రహవనం. సాయంత్రం ఏడు గంటలకు గంగ తెప్ప, సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు మహామంగళ స్నవనము, మహాహారతి, తీర్థప్రసాద వితరణ. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం నాలుగవ రోజు Mahashivratri ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ, ప్రాతకాల అర్చన. ఉదయం ఐదు గంటలకు విశేష సామూహిక అభిషేకాలు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, అవాహిత దేవతా అర్చన, మూలమంత్ర సహిత రుద్ర మృత్యుంజయ ఆయుషూక్తి హోమం.
ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రదోషకాల మండపార్చన, ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎదుర్కోళ్ళు, సాయంత్రం ఏడు గంటలకు శ్రీ శివశక్తి అర్ధనారీశ్వర కళ్యాణ మహోత్సవం, సాయంత్రం తొమ్మిది గంటలకు సప్త మహాహారతి తీర్థ ప్రసాద వితరణ. ఫిబ్రవరి ఇరవై ఏడు గురువారం ఐదవ రోజున ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ ప్రాతకాల ఆరాధన, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మండప ఆరాధన అర్చన, అవాహిత దేవతా హవనం, ఉదయం పది గంటలకి శ్రీ శివశక్తి అర్ధనారీశ్వర సహస్ర కలశాభిషేకం, విశేష ద్రవ్యాలతో నూట ఎనిమిది కిలోల పసుపు కుంకుమతో అభిషేకం. నిజరూప దర్శనం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే. తీర్థ ప్రసాద వితరణ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రసాద వితరణ, సాయంత్రం ఆరు గంటలకు అమావాస్య పురస్కరించుకొని విశేష మంగళచండీ సప్తశతి హవనం, అష్టదిక్పాలక బతిహరణ, మహాపూర్ణాహుతి, సప్త మహాహారతి, తీర్థ ప్రసాద వితరణ. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం ఆరవ రోజున ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఉదయం తొమ్మిది గంటలకు కలశ ఉద్వాసన, శివశక్తి ఉత్సవమూర్తులకు అవభృతోత్సవం, బ్రాహ్మణోత్సములచే వేద ఆశీర్వచనం, ఉత్సవం సమాప్తం. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్నప్రసాద వితరణ జరగనుంది.